Jai Durga. హనుమంతుని పాట. ఇంద్రకీలాద్రిపైన ఓ హనుమయ్యా, క్షేత్రపాలకుడవయ్యా ఓ హనుమయ్యా, బంగారు తొడుగుతో ఓ హనుమయ్యా, ధగధగలాడేవు ఓ హనుమయ్యా, నాలుగు దిక్కుల ఓ హనుమయ్యా, పహరా కాస్తావు ఓ హనుమయ్యా. ఇంద్రకీలాద్రిపైన ఓ హనుమయ్యా, క్షేత్రపాలకుడవయ్యా ఓ హనుమయ్యా, బంగారు తొడుగుతో ఓ హనుమయ్యా, ధగధగలాడేవు ఓ హనుమయ్యా. ఆకు పూజ చేశాము ఓ హనుమయ్యా, ఆపదలు బాపవయ్య ఓ హనుమయ్యా, వడపప్పు పెట్టాము ఓ హనుమయ్యా, ఓదార్చరవయ్య ఓ హనుమయ్యా, పానకము ఇచ్చాము ఓ హనుమయ్యా, పాపాలు బాపవయ్య ఓ హనుమయ్యా, అప్పాలు తెచ్చాము ఓ హనుమయ్యా, ఆదరించరావయ్యా ఓ హనుమయ్యా. ఇంద్రకీలాద్రిపైన ఓ హనుమయ్యా, క్షేత్రపాలకుడవయ్యా ఓ హనుమయ్యా, బంగారు తొడుగుతో ఓ హనుమయ్యా, ధగధగలాడేవు ఓ హనుమయ్యా. గారెలెన్నో తెచ్చాము ఓ హనుమయ్యా, గండాలు బాపవయ్య ఓ హనుమయ్యా, అరటి పళ్ళు పెట్టాము ఓ హనుమయ్యా, ఆర్తజన రక్షకుడా ఓ హనుమయ్యా, సింధూరం పూసాము ఓ హనుమయ్యా, మా చింతలన్నీ తీర్చవయ్య ఓ హనుమయ్యా, మల్లెమాలలేసాము ఓ హనుమయ్యా, మాకు తోడుగుండవయ్య ఓ హనుమయ్యా. సింధూరం పూసాము ఓ హనుమయ్యా, మా చింతలన్నీ తీర్చవయ్య ఓ హనుమయ్యా, మల్లెమాలలేసాము ఓ హనుమయ్యా, మాకు తోడుగుండవయ్య ఓ హనుమయ్యా. ఇంద్రకీలాద్రిపైన ఓ హనుమయ్యా, క్షేత్రపాలకుడవయ్యా ఓ హనుమయ్యా, బంగారు తొడుగుతో ఓ హనుమయ్యా, ధగధగలాడేవు ఓ హనుమయ్యా. టెంకాయ కొట్టాము ఓ హనుమయ్యా, మా సంకటాలు తీర్చవయ్య ఓ హనుమయ్యా, హారతులు ఇచ్చాము ఓ హనుమయ్యా, ఆయురారోగ్యాలు మాకివ్వయ్యా. టెంకాయ కొట్టాము ఓ హనుమయ్యా, మా సంకటాలు తీర్చవయ్య ఓ హనుమయ్యా, హారతులు ఇచ్చాము ఓ హనుమయ్యా, ఆయురారోగ్యాలు మాకివ్వయ్యా. సుందరకాండ పారాయణ ఓ హనుమయ్యా, మేమంతా చేశాము ఓ హనుమయ్యా. సుందరకాండ పారాయణ ఓ హనుమయ్యా, మేమంతా చేశాము ఓ హనుమయ్యా. సర్వకాల సర్వావస్థల ఎందును మాకు తోడు నీడవై నువ్వుండయ్యా. సర్వకాల సర్వావస్థల ఎందును మాకు తోడు నీడవై నువ్వుండయ్యా. ఇంద్రకీలాద్రిపైన ఓ హనుమయ్యా, క్షేత్రపాలకుడవయ్యా ఓ హనుమయ్యా. బంగారు తొడుగుతో ఓ హనుమయ్యా, ధగధగలాడేవు ఓ హనుమయ్యా. వీరధీర సూరుడా ఓ హనుమయ్యా, రామభక్త చరితుడవు ఓ హనుమయ్యా. వీరధీర సూరుడా ఓ హనుమయ్యా, రామభక్త చరితుడవు ఓ హనుమయ్యా. రేణువంత భక్తి నువ్వు ఓ హనుమయ్యా, నీ గుండెలో ఉన్నాడు ఆ రామయ్యా. రేణువంత భక్తి నువ్వు ఓ హనుమయ్యా, నీ గుండెలో ఉన్నాడు ఆ రామయ్యా. భక్తితో గెలిచావు ఓ హనుమయ్యా, నువ్వు భక్తితో గెలిచావు ఓ హనుమయ్యా. భక్తితో గెలిచావు ఓ హనుమయ్యా, నువ్వు భక్తితో గెలిచావు ఓ హనుమయ్యా. ఇంద్రకీలాద్రిపైన ఓ హనుమయ్యా, క్షేత్రపాలకుడవయ్యా ఓ హనుమయ్యా. బంగారు తొడుగుతో ఓ హనుమయ్యా, ధగధగలాడేవు ఓ హనుమయ్యా. ఇంద్రకీలాద్రిపైన ఓ హనుమయ్యా, క్షేత్రపాలకుడవయ్యా ఓ హనుమయ్యా. జై జై రామ్ జానకి రామ్, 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 జై జై రామ్ జానకి రామ్. ఇంద్రకీలాద్రిపైన ఓ హనుమయ్యా, క్షేత్రపాలకుడవయ్యా ఓ హనుమయ్యా. జై వీర హనుమాన్కు జై, శ్రీ రామచంద్ర ప్రభువుకు జై.